Common man voice మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ముఖ్యంగా ఈరోజు సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకత్వం మన ముఖ్యమంత్రి గారిని కలిసి జాతీయ విపత్తుగా ప్రకటించాలి, రాష్ట్రాన్ని రాష్ట్రంలో కురిసిన వరదలకు సంబంధించి, ఇప్పటికీ కురుస్తున్న వరదలకు సంబంధించి అని చెప్పి చెప్పుకొచ్చింది. చాలా చాలా ఎక్కువ నష్టం జరిగింది. దాదాపు ప్రతి కుటుంబానికి లక్ష నుండి రెండు లక్షల దాకా నష్టం ఏర్పడింది. అదేవిధంగా మొత్తం పంట పొలాలంతా కూడా తీవ్రంగా నష్టపోయిన రైతాంగం. కాబట్టి మొత్తం ముంపుకు గురైంది. విజయవాడ పట్టణమే కాదు, మిగతా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. కాబట్టి వెంటనే ఈ రాష్ట్ర మన రాష్ట్రాన్ని లో పడిన వరద వర్షానికి సంబంధించి వరదలకు సంబంధించి జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి కోరడం మనకు కనబడుతుంది. మన ముఖ్యమంత్రి గారు ప్రారంభంలోనే జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి విన్నవించారు. అయినా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. కాబట్టి కేంద్రంతో సఖ్యతతో ఉండి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిలబడుతుందంటే మన రాష్ట్రం యొక్క ఆ ఇది కూడా పాత్ర కూడా ఉంది. కాబట్టి మీరు ఒత్తిడి చేసి ఎట్టయినా కానీ జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేయాలి. కేంద్రం ఇప్పటి వరకు సాయం అందించలేదు, సాయం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పుకురావడం కనబడుతుంది. అదేవిధంగా మన సిపిఎం ఆ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారికి గత మూడు వారాలుగా ఆరోగ్యం బాగాలేదు, ఆసుపత్రిలోనే ఆ ఉంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఆయన ఆరోగ్య పరిస్థితి. నాకు మా తెలుసు మామూలుగా ఆయన ఆరోగ్యం ఏమంటే గతంలో సిగరెట్ తాగుతారు కదా మన వాళ్ళు, కాబట్టి అట్లా ఆయన నాకు చిన్నప్పుడే చూశాను ఆయన సిగరెట్ తాగేవాడు చైన్ సిస్టంలో. కాబట్టి దానివల్ల ఏమన్నా ఆరోగ్యం చాలా సీరియస్గా శ్వాసకోశ సంబంధించిన ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారని తెలుస్తుంది. కాబట్టి భిన్న కో కోలుకోవాలని కోరుకున్నాం. ఆ తర్వాత వార్తలుగా ప్రధానంగా చూసినప్పుడు మన ముఖ్యమంత్రి గారు దాదాపు పది రోజులుగా ఆ విజయవాడ బుడమేరు ప్రాంతంలో వరదలకు సంబంధించి మొత్తం అక్కడ దగ్గరుంది సహాయ కార్యక్రమాలు చూసి విపత్తుని ఎదుర్కొన్నాము అని చెప్పి ఆయన చెప్పరావడం, ఈరోజు నిన్నటి రోజు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు నిన్న నిన్నటి వరకు కూడా ఆయన కలెక్టరేట్లోనే నిద్రపోయారు. ఆ అది వార్త. పది రోజుల తర్వాత ఉండవల్లి ఇంటికి చంద్రబాబు, నేటి నేటి నుంచి ఉత్తరాంధ్ర పర్యటన. అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి కదా, దాని మీద అక్కడికి వెళ్తున్నారని చెప్పి తెలుస్తుంది. ప్రజాశక్తిలో సగం పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేశారు. ప్రజాశక్తి నలభై నాలుగో వార్షికోత్సవ శుభాకాంక్షలు అంటూ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అందరు ఫోటోలు ఇచ్చారు. సామాన్యుడికి ఆలోచింపజేసే దినపత్రిక, విజ్ఞానం, వివేకం, వే వికాసం పెంచే తెలుగు పత్రిక రంగంలో ప్రజా పక్షపాతిగా పేర్కొ పేరుంది. ప్రజల హృదయంలో చెరిగిపోని స్థానాన్ని సంపాదించుకున్న ప్రజాశక్తి దినపత్రిక నిజాన్ని నిర్భయంగా వెలుగు వెలుగెత్తి చాటుతూ ప్రజా సమస్యలు పరిష్కారం దిశగా వార్తలు ప్రచ ప్రచురిస్తూ ప్రతి ఉదయాన్నే ప్రజలను పలకరించే దినపత్రిక నలభై నాలుగో వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ యొక్క ప్రకటనలు వస్తున్నాయి. నలభై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కొంతమంది రాజకీయ నాయకులు ప్రకటనలు ఇస్తూ వస్తున్నారు. ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారు బుడమేరుకు సంబంధించిన కట్టలన్నీ, తెగిపోయిన కట్టలన్నీ, కట్టలు ఆ ఆనకట్టలన్నీ మళ్ళీ పూడికలన్నీ పూడ్చారు కదా, దాని విషయాన్ని పరిశీలిస్తున్నారు. అదే ప్రధానమైన వార్త. ఆపరేషన్ బెజవాడ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం ఆ సింగ్నగరు, మిగతా భగత్ సింగ్ కాలనీ, సుందరయ్య కాలనీ, ఇంకా ప్రజా ప్రజాశక్తి కాలనీ, అదే వైఎస్ఆర్ కాలనీ, ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా నీళ్లకు సంబంధించి ఆడ సహాయ కార్యక్రమాలంతా ముగించుకొని ఆ ఇంటికి వెళుతున్నారనే విషయాన్ని ఆపరేషన్ బెజవాడగా చెప్పారు. అదేవిధంగా ఆ ఆధునీకరించాలి విజయవాడ నగరాన్ని అని అనుకొని మాట్లాడుకోవడం జరిగింది. ఆ విషయాన్ని పత్రికలకు ప్రకటిస్తూ ఆయన ఇంటికి వెళుతూ ఉత్తరాంధ్రకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఆ విషయాన్ని ఆ ఈ బెజవాడ ఆపరేషన్గా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఏలేరు విలయం అంటూ వార్త. మామూలుగా అరవై నాలుగు గ్రామాల్లో ముంపులో ఉంది, చాలా సీరియస్గా ఉంది. అక్కడికే బయలుదేరుతున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు నీట మునిగిన నివాసాలు, కాలువలు, గండ్లు, నలభై ఐదు వేల ఎకరాల్లో పంటలు ధ్వంసం, కొట్టుకుపోయిన కోళ్ల ఫారాలు మొత్తం కూడా ఉగ్ర గోదావరి అంటూ వార్త ఇచ్చారు. ఆ తర్వాత గో మాఫియా మన్యం నుంచి తడా దాకా ఈ పరిస్థితి, గో మాఫియా మొత్తం ఆవులండి గ్రామాల్లో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వాటికి తిండి పెట్టలేకో లేకపోతే ఇంక ముసలితనంలో ఉన్న ఆవుల్ని సంతలకు తరలిస్తారు. సంతల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపారులు వాటిని కొంటారు. కొనిన తర్వాత వేరే రాష్ట్రాలకు తరలించడం అనేది జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మధ్యలో కొంతమంది ఆ మాఫియా దాన్ని అడ్డగించి వాళ్ళ దగ్గర వసూళ్ళు మొదలు పెడతారు. ఇట్లా తీసుకుపోయే వాళ్ళు ఒక మాఫియా, ఆ వాళ్ళ దగ్గర వసూళ్ళు చేసేవాళ్ళు ఒక మాఫియా. ఇది వైసీపీ వాళ్ళు ఎక్కువ మంది చేస్తూ వచ్చారు ఈ పని, వసూలు చేసే కార్యక్రమం. కొన్ని వందల కోట్ల రూపాయలు అట్లా వసూలు చేశారని చెప్పి వార్తా కథనంలో రాసుకురావడం జరిగింది. ఆ తర్వాత జీపీఎస్ టోల్ ఫై గెజిట్ జారీ వరకు ఇరవై కిలోమీటర్ల వరకు రుసుము ఉండదు. ఇది మన జీ టోల్ ప్లాజాల దగ్గర డబ్బులు వసూలు విషయంలో ఇంతకుముందు పద్ధతి ఉండింది. అట్లా కాకుండా ఇప్పుడు ఇరవై కిలోమీటర్ల వరకు ఫ్రీ అన్నమాట. అది విషయం. లోక్సభ ఎన్నికలు స్వేచ్ఛగా జరగలేదంటూ మన రాహుల్ గాంధీ గారు అమెరికాలో పోయి ఒక మీటింగ్లో విద్యా విద్యార్థులతో కూర్చొని మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడుకొచ్చినారు. దాన్ని ఒక వివాదాస్పదంగా తయారైంది ఆ మాటలన్నీ. అప్పుడు ఏమంటే ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ముందుటి నుండి కూడా కట్టడి చేసినారు. బ్యాంక్ అకౌంట్లు కూడా అన్నిటిని కూడా సాఫీగా జరగనీయలేదు. ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల నలభై సీట్లు కూడా రావడానికి కారణం ఏమంటే ఈ విధమైన తప్పుడు పద్ధతుల్లో వ్యవహరించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ రాకుండా బీజేపీకి ఎక్కువ వచ్చింది. వాస్తవంగా అయితే అంత కాదు, అసలు రెండు వందల సీట్లు కూడా వచ్చిండదు బీజేపీకి అని చెప్పి ఆయన చాలా సీరియస్గా చెప్పారు. దాంతోపాటు కొన్ని విషయాలు చెప్పారు. ఆ సిక్కులు తలబాగా కూడా కట్టుకొని ఇవ్వడం లేదు, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అని. వాస్తవంగా కూడా మనం బెంగళూరులో చూసాం, కర్ణాటకలో ఆ హిజాబు ధరణి ధరించడానికి వీలు లేదని చెప్పేసి విద్యా సంస్థలన్నింటిలో కూడా ఇబ్బంది పెట్టడం, అది ఒక చట్టంగా చేయాలని చెప్పి ఒత్తిడి చేసి చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. ఈ ఈ ఆయన చెప్పిన దాంట్లో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. అయితే దాన్ని బీజేపీ రోజు వివాదాస్పదం చేయడానికి ప్రయత్నం చేస్తుంది అనేది కనబడుతుంది. ఇచ్చారు. హ్యాపీ నెస్ట్కు ఊపిరి అంటూ మరో వార్త. రాజధాని నగరంలో హ్యాపీ నెస్ట్ అనే సంస్థ వాటి కార్యక్రమాలని నిర్వహించడానికి గత ప్రభుత్వం అదే పనిగా రానియకుండా చేసింది. ఇప్పుడు దాదాపు తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడితో హ్యాపీ నెస్ట్ కు ఊపిరి అంటూ ఆ కార్యక్రమాన్ని మొత్తం పన్నెండు టవర్లు కట్టబోతున్నారు. జీ ప్లస్ ఎయిటీన్ విధానంలో మొత్తం పన్నెండు టవర్లు నిర్మాణం కాబోతుంది. ఆంధ్రప్రభలో ఊళ్ళు మునిగి గూళ్ళు చెదిరి అంటూ వార్త ఇచ్చారు. మొత్తం ఇంటికో బాధ, కాలనీకో వ్యధ, పేదలను నిండా మునిగిన బుడమేరు, వాగులు వంకలు పదహైదు చోట్ల గండ్లు, జాతీయ రహదారిపై రాకపోకలు బంద్. ఇది మన గోదావరి వరద ప్రాంతానికి సంబంధించి సంబంధించిన వార్త. ఇది బుడమేరు ప్రక్షాళన చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు వార్త. ఈ ఈ మళ్ళీ తెరపైకి రెండు బ్యారేజీలు అని చెప్పి వార్త ఇచ్చారు. మామూలుగా ఇప్పుడు మనకి ఈ వరద వల్ల మొత్తం నీళ్ళంతా మన నీళ్ళంతా కూడా సముద్రంలోకి వెళ్ళిపోయాయి. ఈ నీళ్ళంతా రక్షించాలని చెప్పేసి ఈ యొక్క వరద యొక్క అనుభవంతో రెండు మరో డ్యా రెండు బ్యారేజీలు నిర్మించాలి. ఇప్పటివరకు మన ప్రకాశం బ్యారేజ్కి మూడు టీఎంసీ నీళ్ళు మాత్రమే నిల్వ ఉంచగలిగే శక్తి ఉందంట. అది మరింతగా పెంచాలంటే మరో కొన్ని బ్యారేజీలు కట్టాల్సి వస్తుంది. పన్నెండు కిలోమీటర్లు వద్ద ఒకటి, అరవై రెండు కిలోమీటర్ల ఒకటి మరొకటి సిద్ధమైన డిపిఆర్ ప్రభుత్వం ఆమోదమే తరువాయి. ఇది మన అధికారులు ప్రతిపాదించారు, మరింత నీళ్లు మనం స్టాక్ చేసుకొని వాడుకోవడానికి సంబంధించి. విజయవాడలో విరిగిపడ్డ కొండ చర్య కొండ చర్యలు, అక్కడ ఓ ఇద్దరికి గాయాలయ్యాయి, ఒకరు చనిపోయారు. ఆ తర్వాత శబరి బాధితుల దళ దీక్ష, పోలవరం పరిహారం ఇచ్చి పునరావాసం కల్పించాలని వరద బాధితుల నిరసన, కాంటూరు సంబంధం లేకుండా పరిహారం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం మనకు కనబడుతుంది. పాపం చాలా ఇబ్బంది మామూలుగా మన పోలవరం డ్యామ్ నిర్వాసులకు సంబంధించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండానే ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా తగిన సహకారం ఇవ్వడం లేదు. మనకి మామూలుగా డ్యామ్ కడతామని చెప్తారే కానీ డ్యామ్కు సంబంధించి ఫస్ట్ మొదట ఇవ్వాల్సింది ఎవరికి? వాళ్ళ భూములు కలిగిన వాళ్ళకి ఇవ్వాలి. ఆ భూములు కలిగిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా డ్యామ్ కడతాం కడతామని ఎగరతా ఉంటారు. అది పరిస్థితి. ఉగ్ర రణంతో పెరిగిన ముప్పు, బెడిసి కొట్టిన అమెరికా యుద్ధం, ఉగ్రవాదంపై పోరాటం అంతర్గతంగా అర్ధాంతరంగా నిలిపివేత, ఆఫ్ఘన్ నుంచి ఇరాక్ దాకా అన్ని ఎదురు దెబ్బలే, తన వాస్తవ సామర్థ్యాన్ని గుర్తించిన అగ్రరాజ్యం, పెద్దన్న పాత్ర నుంచి తనకు తానుగా నిష్క్రమణ, అమెరికా నిర్వాకంతో పె పెచ్చరిల్లిన ఉగ్రవాదం. ఉగ్రవాదంపై యుద్ధం చేస్తామని పేరుతో మొత్తం కొన్ని దేశాల మీద పెత్తనం చెలాయించడానికి అమెరికా చాలా పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేస్తూ వచ్చింది, మనం చూసాం. ఈ ఈ విషయాల నుండి వెనక్కు వచ్చేస్తా ఉన్నాను అని తప్పని పరిస్థితుల్లో అమెరికా వెనక్కు తగ్గిందని చెప్పి వార్తా కథనం రాసుకొచ్చారు. వాస్తవంగా ఈ అమెరికా యొక్క నిర్వాహకం వల్ల ఉగ్రవాదం తగ్గించాల్సింది పోయి పెరిగిపోయింది అనే విషయం దీంట్లో అర్థమవుతుంది. పుట్టుకొచ్చిన కొత్త సంస్థలు, ఇది ప్రపంచానికి నష్టం తెచ్చిపెడుతుంది. అమెరికా విధానాల వల్లే ఇది జరిగిందనేది ఈ ఇందు మూలంగా కనబడుతుంది. మణిపూర్లో మళ్ళీ అల్లర్లు, డ్రోన్ బాంబు దాడులు, పదకొండు మంది మృతి, పది జిల్లాల్లో కర్ఫ్యూ, ఇంటర్నెట్ సేవలు బంద్. మన మణిపూర్లో చాలా సీరియస్గా ఉంది. అక్కడ మహి మహిళలను అర్ధనగ్నంగా ఊరేగించి నగ్నంగా ఊరేగించారు అనే విషయం తెలిసి కూడా, చాలా పరిస్థితులు దారుణంగా ఉందని తెలిసి కూడా మన ప్రధానమంత్రి కూడా పోయి తొంగి చూడలేదు. ఇప్పుడు మళ్ళీ చాలా సీరియస్గా ఆడ డ్రోన్ బాంబులంతా కూడా పడుతున్నాయని చెప్పి తెలుస్తుంది. కాబట్టి ఈ పరిస్థితి నివారించడానికి నేరుగా ప్రధానమంత్రి కూడా గారు కూడా జోక్యం చేసుకొని దీన్ని కట్టడి చేయాల్సి ఉంది. మరింతగా పెరుగుతుంది హింస. కాబట్టి ఈరోజు మన వార్తాపత్రిక సమీక్షకు ముగింపు.